దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మానవుడేమో దేవుడైపోవాలనుకుంటున్నాడు, దేవుడేమో మానవుడైపోవాలనుకుంటున్నాడు. ఆయన చూడండి, ఇక్కడ దేవతి దేవుడు ఆయన యొక్క పరలోక భాగ్యము కాదనుకుని ఆయన భూమి మీదకి నరరూపిగా వచ్చి, శరీరధారిగా వచ్చి, ఆయన మన రీతిగా, అంటే మనుషులు ఏ విధంగా అయితే జీవిస్తారో శారీరకంగా అట్టి రీతిగా దేవుడు భూమి మీదకి రావాలని ఆయన ప్రణాళిక ఎప్పుడో వేశాడు. కానీ మనిషి చూస్తే దేవుడేమో దేహం దాల్చాలని చూస్తున్నాడు, మనిషి ఏమో దేవుడైపోవాలనుకున్నాడండి. మన పాపముల నుండి ఆయన విముక్తి కలిగించడానికి ఆయన శరీరధారిగా వచ్చాడు. మన పాపాలని ఆయన మీద వేసుకుని ఆయన రక్తాన్ని కార్చాడు, మన పాపాలని కడిగాడండి. అదే నిజమైనటువంటి క్రిస్మస్ అండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మన పాపములు మనము ఒప్పుకోవాలి, మన పాపములు మనం విడిచిపెట్టడమే అదే నిజమైనటువంటి క్రిస్మస్ అని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. అంటే అయితే దేవుడు జగత్తి పునాది వెయ్యబడక మునిపే ఆయన దే ఆయనతోటే ఉన్నాడు కదండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం చూస్తే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. అంటే ఆయన ఆదిలోనే దేవుని యొద్ద ఉన్నాడండి. మన పాపముల నిమిత్తము ఆయన శరీరధారిగా వచ్చాడంటే దేవుని యొక్క వాక్యం చేస్తుందండి. ఆయన ఎంత ప్రేమ ఉంటే మన మీద ఆయన పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చాడండి. కానీ మనిషి ఏమో పరలోకానికి ఎక్కేయాలనుకుంటున్నాడు, మనిషి ఏమో దేవుడైపోవాలనుకుంటున్నాడు. కానీ అందుకే ఆది కాండంలోనే మూడు అధ్యాయంలో ఉంటుంది కదా, ఇదిగో మీరు గనక ఇది తినినట్లయితే, సాతాను ఏం చేశాడండి? సాతానుడు ప్రేరేపించాడు, ఇంజెక్ట్ చేశాడు, మీరు కూడా ఏమైపోతారో దేవుళ్ళు అయిపోతారు. ఆదికాండం మూడో అధ్యాయంలో చూస్తే గనక, అందుకు సర్పము మీరు చావనే చావరు, ఆదికాండం మూడో అధ్యాయంలో చూస్తే, అందుకు సర్పము మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తిను దినమున కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డల వారే దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియని స్త్రీతో చెప్పగా. చూడండి, మీరు దేవతల వలె, దేవుడి వలె అయిపోతారు మీరు. అంటే మనిషి యొక్క కోరిక ఏంటండి? దేవుడు అయిపోవాలి. కానీ దేవుడేమో ఆయన మనిషిగా రావాలి. అదే ఆది కాండంలో పదకొండో అధ్యాయంలో చూస్తే ప్రజలందరూ కూడా దేవతి దేవుడు, అయ్యో నా ప్రజలందరూ కూడా విస్తరించాలి, అభివృద్ధి చెందాలి, ఆస్వాదించబడాలి అని అనుకుంటే వారు ఆకాశానికి ఎక్కిపోవాలి, మనం అందరం కూడా ఒకే చోట ఉందాము అని అనుకుని బాబేలు గోపురం కట్టేయాలనుకున్నారు. అంటే దేవుని యొద్దకే మేము వెళ్ళిపోవాలనుకున్నారు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడే మన యొద్దకు వచ్చాడంటే నిజంగా మనం ఆయన్ని చేర్చుకుంటున్నామా? మనము మనము ఆయనకి అనుగుణంగా మనం నడుచుకుంటున్నామా? మనం ఆయన చేర్చుకున్నప్పుడే కదండి క్రిస్మస్ పండగలు చేసుకున్నాం కదా మనం. ఈ నెలంతా కూడా క్రిస్మస్ పండగలని మనం చక్కటి బట్టలు వేసేసుకుంటాం, తిండి తినేయటం. మరి దేవునికి మనం స్థానం ఇస్తున్నామా? దేవుడు మరి భూలోకానికి వచ్చాడు కదా ఆయన శరీరధారిగా, మరి మనలో ఆయన మనం చేర్చుకుంటున్నామా? దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. అసలు మనిషి ఎలాంటోడండి అసలు? మనమైతే నిజంగా అలా వస్తామంటారా? మనం మనం రావండి. కానీ ఆయన ఎన్నుకున్నాడండి. దేవుడు కూడా ఎవరిని ఎన్నుకుంటాడంటే, అయ్యో నేను ఎన్నిక లేనిటి వాడిని ప్రభువా, నేను ఎన్నిక లేని దాన్ని ప్రభువా, నేను ఎందుకు పనికిరాంటి వాడిని అని మనం అనుకుని జీవిస్తూ ఉంటామో, దేవుని ఎదుట మనం తగ్గించుకుని నిజంగా దేవుడు జ్ఞానము లేనటువంటి వారిని ఎన్నుకుంటాడండి. అసలు ఎందుకు పనికిరాంటి వారు, అసలు అసహించుకునేటువంటి వారు, అలాంటి వారిని దేవుడు ఎన్నుకుంటాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. అసలు చూడండి, ఏ వంశం నుంచి వచ్చాడు ఆయన? గొప్ప గొప్ప వంశాల్లో ఆయన రావచ్చు. చూడండి, మనిషి ఎలాంటి వాడంటే యోబు గ్రంథంలో ఇరవై ఐదు అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు. యోబు గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే అసలు మనిషి అన్నవాడు ఎలాంటి వాడండి? పురుగు వంటి వాడు అంటండి. పురుగు, మనం అసలు పురుగుని ఏం చేస్తామంటే తొక్కేస్తాం. చూడండి, మరి నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు.
అలాంటి శరీరంలోనికి ఆయన వచ్చాడంటే అండి, నిజంగా ఆయన ఆయన ఎంత తగ్గించుకున్నాడండి. కీర్తన గ్రంథంలో చూస్తే ఇరవై ఆరు ఆరులో కూడా కీర్తన, నేను నరుడును కాదు పురుగును కీర్తనకారుడు అన్నాడండి. ఇరవై రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ కీర్తనలో కనుక చూస్తే, నేను నరుడును కాదు పురుగును. మనం ఎవరైనా అంటామండి, మనకి ఏమి లేకపోయినా సరే అన్నీ ఉన్నాయని చెప్పుకుంటాం, గొప్పలు చెప్పుకుంటాం మనం. కానీ దేవుని యొక్క వాక్యం చదువుతుంది, దావీదు గారు కీర్తన దావీదు గారు అన్నారు, నేను నరుడును కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడును, ప్రజల చేత తృణీకరింపబడినటువంటి వాడును. అలాంటి వారినండి దేవుడు ఎన్నుకునేటువంటి వాడు. నేను నరుడును కాదు, నేను పురుగును. ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి శరీరాన్ని ధరించుకుని ఈ భూమి మీదకి వచ్చాడంటే ప్రియ సహోదరి సహోదరులారా, మనకి నచ్చిన విధంగా మన యొక్క మనసుల్ని మన యొక్క శరీరాల్ని సంతోషపరచుకుంటానికి లైటింగ్స్ లేకపోతే ఏవేవో డెకరేషన్ చేసుకుంటాం. డెకరేషన్ చేసినంత మాత్రాన దేవుడు వచ్చేస్తాడా? లైటింగ్ పెట్టుకున్నంత మాత్రాన దేవుడు వచ్చేస్తాడా? చక్కటి భోజనాలు చేసుకుని తినేసినంత మాత్రాన దేవుడు వచ్చేస్తాడా? ప్రియ సహోదరి సహోదరు, విరిగి నలిగినటువంటి హృదయం కలిగి ఉన్నట్లయితే ఆయన నీ హృదయంలో జన్మిస్తాడండి. ఎంత గొప్ప భాగ్యం! అదే కదండి క్రీస్తు యొక్క ఆరాధన. నీ హృదయంలోకి ఆయన వచ్చినప్పుడు, నీ గదిలోకి ఆయన వచ్చినప్పుడు అదే కదండి గొప్ప వేడుక. అయ్యో ప్రభువా, ఇంతవరకు నేను నా హృదయంలోకి, నా ఇంటిలోనికి నేను నేను ఆహ్వానించలేదయ్యా. నేను తలుపులు వేసేసి ఇదిగో చీకటి బ్రతుకు నేను బ్రతికానయ్యా. అయ్యో చీకట్లు అంటుంటే తన యొక్క నీ యొక్క ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి నువ్వు నన్ను పిలిచావు కదా ప్రభువా. అయ్యో నేను రాలేదయ్యా, నన్ను క్షమించయ్యా. ఇదిగో నా ఇంటిని నేను, నా ద్వారాలను నేను తెరిచానయ్యా, ఇదిగో నా హృదయాన్ని తెరిచానయ్యా, నువ్వు రా ప్రభువా అని మనం ఆహ్వానించినట్లయితే, నా హృదయంలో నువ్వు జన్మించు ప్రభు అంటే, ఆయన మన హృదయంలో జన్మిస్తేనండి నిజమైనటువంటి క్రీస్తు యొక్క ఆరాధన క్రిస్మస్. అంతేగాని పైనేమో మనం చక్కగా కనబడటం, ఏదో ఆరాధిస్తున్నట్టుగా పెదవులతో ఆరాధిస్తున్నాము, కానీ మన హృదయం దేవునికి దూరంగా ఉండే మనం ఎన్ని క్రిస్మస్లు చేసుకున్నా సంవత్సరాలు అలాగే వస్తానుంటాయి, క్రిస్మస్లు జరుగుతూనే ఉంటాయి. కానీ మనలో మార్పు లేకపోతే, ఆయన ఎందుకు వచ్చాడో ఈ భూమి మీదకి అది మనం గ్రహించుకోకపోతే క్రిస్మస్ యొక్క అర్థం ఏముంటుంది? దాని యొక్క పరమార్థం మనం ఎలా తెలుసుకుంటాం?
చూడండి, దేవుడు అసలు లెక్కలేదు అన్నటువంటి వారిని దేవుడు ఎన్నుకుంటాడండి. చూడండి, ఆది కాండంలో నలభై రెండు ముప్పై వచనంలో చూస్తే, ఆది కాండము నలభై రెండవ అధ్యాయంలో చూస్తే, నలభై మూడవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో చూస్తే, అతనికిని వారికిని అతనితో భోజనము చేయుచున్న ఐగుప్తులకును వేరువేరుగా వడ్డించిరి. యోసేపు గారు అతనికిని వారికిని, అతనికిని యోసేపు గారు అన్నదమ్ములు, యోసేపు గారు హెబ్రీలు కదా, ఇంకెవరున్నారు ఐగుప్తులో? అతనికిని వారికిని అతనితో భోజనము చేయుచున్న ఐగుప్తీయులకును వేరువేరుగా వడ్డించిరి. ఐగుప్తీయులు హెబ్రీలతో కలిసి భోజనము చేయరు, అది ఐగుప్తీయులకు హేయము. చూడండి, అసలు హెబ్రీలు అంటేనే చిన్న చూపు అండి. ఈ దినాల్లో కూడా ధనవంతుడు అయితే ఒక చూపు, దరిద్రుడైతే ఒక చూపు, పెద్ద ఇల్లు అయితే ఒక చూపు, ఆడిది పాక అయితే ఒక చూపు. ఒక కులం కులం కూడి పెట్టదండి, అసలు మాటలు తీసుకురాకూడదు. ఈ దినాల్లో చిన్న చూపులు కదండి, చిన్నవారని. ప్రియ సహోదరి సహోదరి, ఇక్కడ కూడా ఐగుప్తీలు హెబ్రీలంట చిన్న చూపు చూస్తున్నారు, వారితో కలిసి భోంచేయటం అంటే వారు హేయులు అంటండి, అసహ్యం. కానీ దేవుడు ఎవరిలోంచి వచ్చాడండి? వారిలోంచి వచ్చాడండి, వారిలోంచే వచ్చాడు. అబ్రహాము గారు, ఇస్సాక్ గారు, యాకోబు, పన్నెండు వంశ వంశాలు కదండి. ఎంత గొప్ప భాగ్యం అండి. ఎందుకు తృణీకరింపబడినటువంటి, అసహించుకున్నటువంటి, హేయమైనటువంటి ఆ భాష కలిగినటువంటి వారు, ఆ జాతి కలిగినటువంటి వారిలోండి దేవుడు వచ్చాడంటే అండి, అదిని మనం తెలుసుకోవాలి ఎక్కడైనా. అయ్యో ప్రభువా, నువ్వు తగ్గించుకుని తృణీకరింపబడినటువంటి వారిలోనే నువ్వు ఉంటావు కదయ్యా, విరిగి నలిగినటువంటి హృదయంలోనే, ఆ ఇంటిలోనే నువ్వు ఉంటావు కదయ్యా, నువ్వు వస్తావు కదయ్యా. అదే మాకు నిజమైనటువంటి క్రీస్తు ఆరాధన అని మనం చూసుకున్నట్లయితే చూడండి, యెషయా గ్రంథంలో కూడా దేవుని యొక్క వాక్యం చేస్తుంది నలభై ఒకటి పద్నాలుగులో, పురుగు వంటి యాకోబు, యాకోబులో నుంచి వచ్చాడండి ఆయన, ఇస్సాకులో నుంచి వచ్చాడు, అబ్రహాంలో నుంచి వచ్చాడు, దావీదులో నుంచి వచ్చాడు. ఇదిగో ప్రియా సహోదరి సహోదరులారా, ఈ దినాన్న మనలోకి వస్తానంటున్నాడు ఆయన. నిజంగా మనం ఆయన ఆహ్వానించినట్లయితే, ప్రభువా నా చీకటి హృదయాన్ని, చీకటి జీవితాన్ని వెలిగింపచే ప్రభువా, ఇదిగో నీవేమో నువ్వు దేవుడు అయ్యుండి, నువ్వు లోక రక్షకుడు అయ్యుండి, దేవా నీవు దేహాన్ని దాల్చుకుంటున్నావా, నీవు నీ నిర్ణయం అదయ్యా. కానీ మనుషుడేమో దేవుడైపోవాలని కాదయ్యా, నువ్వే ఈ లోకానికి నువ్వు దిగి వచ్చావు. దేహాన్ని దల్చు దాల్చుకుని, దేహాన్ని ధరించుకుని, శరీరాన్ని ధరించుకుని, శరీర దారిగా నువ్వు వచ్చావయ్యా. కన్యక అయినటువంటి మరియమ్మ గారి గర్భం ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు జన్మించావయ్యా. ఈ దినాన్న రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట నువ్వు జన్మించావు. ఈ దినాన్న నా హృదయంలో జన్మించినట్లయితే అయ్యా నా బ్రతుకు మారుతుంది, నా జీవితం మారుతుంది. అదే నిజమైనటువంటి క్రిస్మస్ అని నేను తెలుసుకుంటానికి నా హృదయాన్ని తెరవమని మనం అడిగినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో దేవుడు మన జీవితంలో, మన కుటుంబాల్లో వెలుగులు నింపి ఆయన వైపు త్రిప్పుతాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి, హెబ్రీలతో కలిసి ఐగుప్తీయుల ప్రభ భోజనం చేయరు. వారికి వారితో భోజనం చేయాలంటే వారికి అసలు హెబ్రీ భాషలే హేయలని సెలవిస్తున్నావయ్యా. అటువంటి వారిలోంచి నువ్వు వచ్చావయ్యా. అవును కదయ్యా ప్రభా, ఎందుకు పనికిరాంటి వారిని ఇదిగో దేవా నువ్వు ఎన్నుకుంటే గొప్ప దేవుడు అయ్యా. ఈ దినాన్ని నువ్వు నన్ను ఎన్నుకోను ప్రభా. ఈ దినాన్ని దేవా నా జీవితంలోకి రండి అయ్యా, నా ఇంట్లోనికి రండి అయ్యా, నా హృదయంలోకి రండి అయ్యా, నా కుటుంబాన్ని మార్చండి, నా గృహాన్ని, నా గృహం యొక్క పరిస్థితులు మార్చండి అయ్యా. నాకు అదే నిజమైనటువంటి క్రిస్మస్ దేవా. మనసుని, నా హృదయాన్ని తెరవటానికి, నిన్ను ఆహ్వానించడానికి, నా హృదయంలో నువ్వు జన్మించటానికి నాకు సహాయం దయచేయమని, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.